మహాభారతంలో శ్రీకృష్ణుడు చేసినట్లు చెప్పబడే అతి పెద్ద మోసం ఇదేనా అనే ప్రశ్న అనేకమంది మనస్సులో కలిగే సందేహం. మహాభారతం ఒక నైతిక మరియు ధార్మిక యుద్ధగాథ. ఇందులో కృష్ణుడు ధర్మసంస్థాపనార్థాయ యుద్ధాన్ని ముందుకు నడిపాడు. ఆయనకు లక్ష్యం ధర్మాన్ని నిలబెట్టడం, అధర్మాన్ని నాశనం చేయడం. కృష్ణుడు చేసిన అతి పెద్ద మోసం అనిపించేది ఏమిటి? అనేక సందర్భాల్లో కృష్ణుడు ధర్మయుద్ధం కోసం చతురతతో, తంత్రంతో వ్యవహరించాడు. అందులో ప్రసిద్ధమైన సంఘటన 1. జయద్రథవధ, సూర్యాస్తమయమాయ. దుర్యోధనుని అన్నలు ద్రోణుడు, కర్ణుడు మొదలైనవారు అశ్వత్థామను, జయద్రథుడిని పాండవులకు వ్యతిరేకంగా యుద్ధంలో నిలిపారు. జయద్రథుడి వల్ల అర్జునుడి కుమారుడు అభిమన్యు చనిపోయాడు. అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు, రేపటివరకు జయద్రథుడిని చంపకపోతే నేనే అగ్నిలో చిక్కుకుంటాను. ఆ రోజు సాయంకాలం అయిపోయినట్టు చూపించి కృష్ణుడు మాయతో సూర్యుడు అస్తమించినట్టుగా చేశారు. జయద్రథుడు బయటకు వచ్చిన వెంటనే కృష్ణుడు బహిరంగంగా చెప్పాడు, ఇది మాయ సూర్యాస్తమయమని. వెంటనే అర్జునుడు జయద్రథుడిని సంహరించాడు. ఇది చాలామందికి కృష్ణుడు చేసిన మోసం అనిపించొచ్చు. కాని ఇది ధర్మరక్షణ కోసం అవసరమైన వ్యూహం. ఇతర ఉదాహరణలు. 2. ద్రోణుని మరణానికి శ్రీకృష్ణ వ్యూహం. కృష్ణుడు ధర్మరాజుతో చెప్పించాడు, అశ్వత్థామ హతః ఏనుగు అని. ద్రోణుడు అశ్వత్థాముడు చనిపోయాడని నమ్మి ఆయుధం పడేశాడు. ఇది కూడా వ్యూహమే అయినా అబద్ధమని విమర్శలు వస్తాయి. 3. కర్ణుడి మరణం సందర్భంలో నీతి విచలనం. కర్ణుడు యుద్ధంలో రథచక్రం ఇసుకలో దిగిపోయినప్పుడు ఆయుధం లేని సమయంలో అర్జునుడిని చేతితో ఆపి కొట్టమని కృష్ణుడు సూచించాడు. ఇది యుద్ధ నిబంధనలకు వ్యతిరేకంగా అనిపించొచ్చు. మరి ఇది నిజంగా మోసమేనా? కృష్ణుడు స్వయంగా ధర్మ సమయే అధర్మ వాడకం అవసరం అన్నాడు. ఎందుకంటే దుర్యోధన పక్షం మొదటినుంచి అబద్ధం, మాయ, ద్రోహాలనే ఆశ్రయించింది. వాటి ముందు నిలబడేందుకు ధర్మపక్షాన ఉన్నవారు కూడా వ్యూహాలతో ముందుకు రావాల్సి వచ్చింది. ముగంపు. కృష్ణుడు చేసిన మోసం అనిపించినా అది దుర్మార్గానికి వ్యతిరేకంగా ధర్మాన్ని నిలబెట్టేందుకు చేసిన వ్యూహాలు అని భావించాలి. కృష్ణుని ధర్మయుద్ధ తాత్వికతను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది మీకు ఉపయోగపడితే ఇలాంటి విశ్లేషణాత్మక పౌరాణిక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ విషయం మీద యూట్యూబ్ వీడియో చేయాలంటే టైటిల్, డిస్క్రిప్షన్, ట్యాగ్లు కావాలంటే చెప్పండి, నేను తయారు చేస్తాను.